ఏమైంది?
యాక్సిడెంట్ అయింది.
పారేటి సెలియరు కన్నీరుగా మారి కాటేసింది ప్రేమే.
డాక్టర్ రెండు చెవులు రావని చెప్పి.
నీకు ఒక చెవులో ఒక్కటేగా, తలకాయ కూడా పోయినట్టుంది.
ప్రాంక్ ప్రాంక్ చేసిన.
ఎక్కడ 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 నీ ప్రేమ?
ఇట్టాగే కలకాలం చూడాలనుకుంటున్నా.
హాయ్ గాయ్స్, అందరికీ Siri official YouTube channel. నేనైతే మీ ముందుకు మంచి ప్రాంక్తో వచ్చాను. ఏంది అనేది వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. మొన్న సిరి అయితే నా పైన మేకప్ ప్రాంక్ చేసింది కదా, ఏంది ఎలా అనేది నేనైతే మంచి ప్రాంక్తో వచ్చాను. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీ ముందుకు ప్రాంక్తో వస్తానన్నాను కదా, మంచి ప్రాంక్తో వచ్చాను.
పెద్ద స్కెచ్చే, పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఏంటంటే నా చెవులు యాక్సిడెంట్లో పోయాయి వినిపిస్తలేవని చెప్పి, నా చెవులు యాక్సిడెంట్లో పోయాయి వినిపిస్తలేవని చెప్పి సిరి పైన ప్రాంక్ చేద్దామని ఇంటికైతే వచ్చేసాను. సిరి సిరి డోర్ కాదు ఒకసారి ఇట్లా అర్జెంట్. సిరి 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 సిరి
ఏమైంది?
యాక్సిడెంట్ అయింది.
ఏమైంది?
యాక్సిడెంట్ అయింది.
ఎట్లా?
యాక్సిడెంట్ అయింది.
ఎట్లా?
ఇంకో రెండు చెవులు తాకింది. చైర్ రేపు చైర్ చైర్ కూర్చుంటా కూర్చుంటా.
కాదు, ఎట్లా ఏమైంది? కాదు, ఏమైంది చెప్పు.
ఆ?
ఏమైంది?
ఏంటిది? ఆ?
ఏమైంది?
ఏంటిది?
చెవిటి నా కొడకా, పోరా బయటికి.
ఏమైంది?
వినిపిస్తలేదు.
ఏమైంది అంటున్నా.
వినిపిస్తలేదు.
వినిపిస్తలేదు.
డాక్టర్ డాక్టర్ రా, రెండు చెవులు రా.
వినిపిస్తలేదు.
డాక్టర్ డాక్టర్ రా, రెండు చెవులు రా.
ఏమి చేతుల్లో నేను ఏమి చేతుల్లా నా.
ఎందుకు?
రావన్నాడు.
ఎట్లా అయింది బావా? ఏంది అసలు?
యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ ఇంత పోతుంటే యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ ఇంత పోతుంటే.
కాదు, ఎవరు తీసుకుపోయారు హాస్పిటల్కి? యాక్సిడెంట్ అయితే చెవులు పోతాయా?
ఏంటిది?
యాక్సిడెంట్ అయితే చెవులు పోతాయా?
ఏంటిది?
అరే, ఎట్లా అయింది?
నువ్వు లేనిదే ఎందుకే ఎంత మోయలేని జ్ఞాపకాలు.
అరే, ఏమైంది ఒకసారి చూసా.
ఏంటిది?
ఎట్లా అయింది అన్న?
ఏంటిది?
ఎట్లా అయింది అన్న?
ఏంటిది అంటున్నా?
వినిపిస్తలే?
వినిపిస్తలేదు.
ఏం బాబు ఎట్లా చేసుకొని వస్తావు అసలు? ఎట్లా అయింది చెప్పు.
ఆ?
ఎవరు తీసుకుపోయారు హాస్పిటల్కి?
ఏంటిది?
హాస్పిటల్కి ఎవరు తీసుకుపోయారు?
వాటరా?
పోయారు.
వాటరా?
చెవిటి నా కొడక, పోరా బయటికి.
తాగిన సిరి, ఆడ తాగిన బ్లడ్ వస్తే తాగిన, బ్లడ్ వస్తే తాగిన.
వాటర్ కాదు. ఎట్లా అయింది బావా?
నాకు నొప్పి అయింది. వాటర్ తాగిన సిరి.
వాటర్ కాదు, ఎట్లా అయింది?
వాటర్ తాగినా.
నీకు ఎవరు తీసుకుపోయారు హాస్పిటల్కి? వినిపిస్తలేవా?
రెండు చెవులు వినబడతలేవు.
పెన్నుందా?
పేరు రాసుకున్నారాడ.
పెన్ను తెప్పు. అరే దేవుడా. పెన్నుందా?
ఆ?
Pen pen.
ఏంటిది? పైసలా ఉండే ఇంకో ఉన్నాయి. పైసలా ఉండే ఇంకో ఉన్నాయి.
ఏమి చేతుల్లో నేను ఏమి చేతుల్లా.
పైసలు కూడా ఉన్నాయి.
అరే దేవుడా దేవుడా. పెన్ను లేదు, టైంకు పెన్ను దొరకదు.
అబ్బా జరుగు ధృతి, నీదొకటి జరుగు, దూరం జరుగు, దూరం జరుగు, దూరం జరుగు, దూరం జరుగు అని చెప్పిన.
ఇది చూడు,
చెవులు ఎట్లా పోయినాయి బావా, ఏమైంది?
ఏమైంది?
యాక్సిడెంట్ అయింది సిరి, యాక్సిడెంట్ అయింది బండి మీద పోతుంటే.
ఎట్లా? ఒకసారి తీద్దాం.
నొప్పి ఉంది సిరి, నొప్పి మస్తు పెయిన్, ఫుల్ పెయిన్ ఉంది.
ఇవి మొత్తం పోయినాయా?
ఇనవాడవని చెప్పారు, ఇనవాడవని చెప్పారు మొత్తం.
ఎట్లా పోయినాయి ఈ రెండు చెవులకు?
కమ్మలా
కమ్మలు కాదు, రెండు ఎట్లా పోయినాయి?
ఉన్నాయి కదా,
ఎట్లా పోయినాయి అంటున్నా.
ఉన్నాయి కదా సిరి, ఉన్నాయి ఇంకో ఉన్నాయి, ఉన్నాయి ఇంకో ఉన్నాయి, ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా, ఇవా?
ధృతి,
నాకు నొప్పి అయితే నువ్వు ఎందుకు రాసుకుంటా కూర్చుంటావు సిరి, నాకు అర్థం కాదు. ఏడబడ్డారు, ఎవరెవరు ఉన్నారు? ఒక్కనే ఉన్నా ఆడ క్లినిక్ పోతుంటే.
అట్లెట్లా అవుతుంది దేవుడా. లే తీ చూద్దాం, తీ కొంచెం.
సమాన తెచ్చిన సామాన్ తెచ్చిన.
సామాన్ కాదు, ఒకసారి తీయ అంటున్నా. అవి తీయి. దృష్టి చూడు.
ఇవి ఎవరు పెట్టిరా? హాస్పిటల్లో పెట్టిరు.
ఎందుకు
చెవులు దెబ్బ తాకింది కదా, చెవులకు దెబ్బ తాకింది, అందుకని పెట్టిరు.
గట్ల ఎట్లా పడ్డావు నువ్వు? గట్ల ఎట్లా పడ్డావు? ఈడ పడ్డావా హాస్పిటల్ కాడ పడ్డావా?
ఇల్లు ఊడ్చినావా? ఇల్లు ఊడుస్తావా?
ఇల్లు కాదు,
నాకు వచ్చిన కోసం ఎవలకు రావద్దు అయ్యా.
లేవాలా?
ఈడ పడ్డావా హాస్పిటల్ కన్నా?
ఏడుకోవాలి.
అయ్యా దేవుడా.
ఏం తిట్టి చాక్లెట్ కావాలా? చాక్లెట్లా తెచ్చినా కదా నీకు.
మరి నాకు ఒక్క ఫోన్ కూడా చేయలేదు. ఫోన్ కూడా చేయలేదు.
నాదే నాదే ఈ ఫోను,
ఫోన్ కూడా చేయలేదు.
నాదే నాదే ఈ ఫోను.
కన్నుల్లో కన్నీరై వదిలి
ఫోన్ నీదే కాదు, నాకు ఫోన్ కూడా చేయలేదు అంటున్నా.
ఏంది
నాకు ఫోన్ కూడా చేయలేదు.
దెబ్బ తాకింది కదా సిరి, దెబ్బ తాకింది. ఇది ఇదెందుకు సిరి, దెబ్బ తాకింది. ఇది ఇదెందుకు?
ఎట్లా చేయాలి నీతో ఇప్పుడు? ఎట్లా చేయాలి నీతో ఇప్పుడు? కానీ రెండు చెవులు ఎట్లా పోతాయి నాకు అర్థం కాదు.
ఏంటిది తిడుతున్నావా?
రెండు చెవులు ఎట్లా పోతాయి?
ఇది కావాలా నీకు? ఇదా? ఇదేం చేస్తావు?
నెత్తిల కొట్టుకో, నెత్తిల. లే హాస్పిటల్ పోదంలే,
ఎందుకు? ఏంది
హాస్పిటల్ పోదంలే.
తిన్నావా? తిన్నావా నువ్వు? తిన్నావా?
ఎట్లా ఎందుకు అట్లా? మరి నాకు ఒక ఫోన్ అన్నా చెయ్యాలి, నాకు ఫోన్ అన్నా చెయ్యాలి.
ఏంటిది
ఫోను
నీ ఫోన్ లోపల లేదా?
అందుకే ఎట్లా నువ్వు, అందుకే ఎట్లా నువ్వు?
నా కాడెందుకు నా కాడెందుకు
నువ్వు లేనిదే ఎందుకే ఎంత మోయలేని జ్ఞాపకాలు.
ఉంటుంది నీ ఫోను?
మా అమ్మ ఫోన్ చేస్తాం, ఫోన్ చేస్తాం.
ఎవరికి ఫోన్ చేస్తావు? ఎవరికి చేస్తావు ఫోను?
మా చెల్లెకు.
ఏ ఫోన్ వద్దు, ఏమొద్దుకో అమ్మా, ఫోన్ వద్దుకో.
అరే
ఫోన్ చేస్తే వాళ్ళు పర్సన్ అవుతారు. ఫోన్ శివాకి చేస్తున్నావు ఫోను ఎందుకు? అలాగే ఏం చేస్తావు అంటే వద్దు వద్దు చెయ్యొద్దు, ఎవరికి చేయొద్దు.
చెప్తా.
ఎవరికి చేస్తే ఏం చేస్తారు? వినిపిస్తా అలాగే చేస్తే? పెట్టినావు కదా.
తిన్నావా?
తిన్నా తిన్నా.
లే లే ఫస్ట్ లే నువ్వు.
ఎందుకు?
అరే ఎట్లా పోయినాయి అసలు?
తిన్నా తిన్నా.
కొట్టు కొట్టు
కొడతావు కొడతావు ఎందుకు? తిన్నా.
కొట్టు.
కొడతావు ఎందుకు? నాకు చెవులు వినిపిస్తావని కొడుతుర్రా. ఓయమ్మా, చెవులు వినిపిస్తలేవని కొడుతుర్రు నన్ను, ఎట్లా పడతారు అట్లా కొడుతుర్రు. ఇది
నీకు ఒక చెవులో ఒక్కటేగా తలకాయ కూడా కూడా పోయినట్టుంది.
ఇది
నీకు ఒక చెవులో ఒక్కటేగా తలకాయ కూడా కూడా పోయినట్టుంది.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
తలకాయ కూడా పోయింది నీకు.
ఇట్లా ఇక్కడనా?
తలకాయ కూడా నీకు తలకాయ కూడా పోయింది.
తలకాయనా? ఏంది?
తలకాయ కూడా పోయింది.
ఏమైంది సిరి?
ఏమైంది?
ఏ అబ్బా, ఏ అబ్బా,
తలకాయ తాకింది అయ్యింది నన్ను.
అబ్బా అబ్బా, నొప్పి ఉందంటే తలకాయకి తాకింది ఏంటంటావు సిరి, నాకు అర్థం కాదు. అబ్బా,
అరే ఏడిపోతున్నావు మళ్ళా?
బాత్రూమ్ పోతున్నా వస్తావా? బాత్రూమ్ పోతున్నా వస్తావా?
జరిగా డిస్టర్బ్ చేయకూడదు నన్ను. రోజు మారుతుంది. జరుగు.
బాత్రూమ్ కూడా పోవద్దా?
పోయిరా పోచ్చినాక హాస్పిటల్. మళ్ళీ మళ్ళీ వస్తావు బాత్రూమ్ పోతా అని.
అబ్బా, చాక్లెట్లా? చాక్లెట్లు కావాలనా? తెచ్చినా కదా.
వాటర్ కొన్ని.
అబ్బా, వాటర్ తాగితే కూడా నొప్పి లేస్తుంది.
అరే నీకు చెవులకు కదా బావ తాగింది, తాగేది వాటర్ ఇయడంగా ఎందుకు అట్లా చేస్తున్నావు?
అబ్బా, ఇట్లా కూడా నొప్పి లేస్తుంది సిరి. ఇక్కడ ఇక్కడ ఇది అంతా కలిసి ఉండదా? చెవులు ఇవన్నీ కలిసి ఉండవా?
మరి ఇప్పుడు ఎట్లా హాస్పిటల్కి పోదాము?
ఏంది?
ఎవరికైనా ఫోన్ చేస్తే వచ్చి ఎక్కించుకోపోతారు.
అబ్బా, ఎవరికి ఏంది ఫోన్ తీసుకుంటావు అంటే ఇందాక అమ్మోళ్ళకి చేస్తుంటావు, వాళ్ళకి చేస్తుంటావు, వీళ్ళకి చేస్తుంటావు, ఏం సిరి అట్లా చేస్తున్నావు?
మరి ఇప్పుడు ఎట్లా చేద్దాము?
ఎట్లా చేసేది ఏం సిరి? నాకు తలకాయ ఖరాబ్ అవుతుంది నీతో, నాకు దెబ్బ తాకి నేను ఏడుస్తుంటే.
చూద్దాం ఏమన్నా నెత్తి మీద.
అమ్మా.
ఎందుకు పిచ్చి పిచ్చి చేస్తున్నావు ఎందుకు? ఇంగో ఈడ బ్లడ్ పడ్డది.
అబ్బా అమ్మ, నీదేంది?
ఈడేమన్నా తాకిందా?
నీదేంది?
ఇక్కడేమన్నా తాకిందా? ఇక్కడేమన్నా తాకిందా?
అన్నం తింటే టైట్ అవుతుందా?
ఇక్కడేమన్నా తాకిందా?
అన్నం తింటే టైట్ అవుతుందా?
ఇటు కాదు, ఇక్కడేమన్నా తాకిందా అంటున్నా.
ఇక్కడ ఏమంటలే, ఇక్కడ ఏమంటలే. బ్లడ్ ఇట్లానే ఇట్లానే పడింది.
ఇక్కడ తాకిందా
పొద్దున్న వేసుకున్న ప్యాంట్ ఇది.
అబ్బా, కాళ్ళకి ఏమన్నా తాకిందా అన్న?
ఏం మాయలే,
కాళ్ళకి ఏమన్నా తాకిందా అన్న?
ఏం మాయలే.
చెవిటి నా కొడకా, పోరా బయటికి.
డ్రెస్ మార్చింది అంటున్నావా?
ఇక్కడ ఏమన్నా దెబ్బ తాకిందా?
ఇది ఏమంటలే కదా సిరి, ఏమంటలే. పొద్దు మార్నింగ్ వేసుకున్నది డ్రెస్, ఐరన్ చేసుకున్నా.
చెవులు ఎప్పుడు వస్తాయి అన్నారు మరి? చెవులు ఎప్పుడు వస్తాయి అన్నారు?
కమ్మలా? ఇందాక నేను కమ్మలు మంచిగా ఉన్నాయని.
చెవులు.
టెన్షన్ ఎందుకు పడుతున్నావు? చెవులు ఎన్ని రోజులకు వస్తాయన్నారు. నాకు ఎవ్వరు చెప్పలే. ఆహా, చెప్పలే.
మరి ఇప్పుడు ఎట్లా మనం హాస్పిటల్కి వెళ్దాం పా.
ఏ హాస్పిటల్కి?
ఇంతమంది ఏ హాస్పిటల్కి వెళ్ళినాం?
నేను కల్వకుర్తికే వెళ్ళినా.
మరి ఇప్పుడు పోదాం పా. ఇంటికి వెళ్దాం కదా, ఇంటికి వెళ్దాం కదా.
ఈఎన్టీ హాస్పిటల్కా? చెవులు చూపించుకొచ్చుకున్నాను నేను ఆల్రెడీ.
అమ్మా, రెండు పోయినాయా?
మొక్కుతున్నావా?
మొక్కట్లేదు, రెండు పోయినాయా?
ఆ రెండిట్లా తాకింది
అడుగు ధృతి, ఎట్లా తాకింది మామ అసలు?
సిరి. నొప్పిలేస్తుంది సిరి,
నేను ఏమంటున్నా చూస్తూ ఒకసారి.
మస్తు బ్లడ్ వచ్చింది ఇంకో ఇక్కడ నుంచి.
రెండు చెవులు పోతే ఎట్లా పరిస్థితి అసలు? చెవులు పోతే ఎట్లా పరిస్థితి అసలు?
నువ్వు లేనిదే ఎందుకే ఎంత మోయలేని జ్ఞాపకాలు.
ఒక్క ఫోన్ అని వేయాలి,
వినిపిస్తలే సిరి,
ఫోన్ అని వేయాలి ఒక మాట.
ఏడు సిరి. ఎందుకు ఏడుస్తున్నావు?
నాకు పిచ్చి ఎక్కుతుంది, నాకు పిచ్చి ఎక్కుతుంది, పిచ్చి ఎక్కుతుంది నాకు.
ఎందుకు ఏడుస్తున్నావు?
తలకాయ నొప్పి కాదు, పిచ్చి లేస్తుంది.
తలకాయ నొప్పి వేస్తుందా?
నెత్తి నొప్పి లేస్తుంది, ఆయిల్ పెట్టాలా?
ఎట్లా మరి ఇప్పుడు డాక్టర్లు ఎట్లా అని చెప్పిర్రు? ఎప్పుడు పడతాయంట? ఏ హాస్పిటల్కి పోయిర్రు?
వాటరా?
అబ్బా, ఏ హాస్పిటల్కి పోయిర్రు?
సిరి, తిట్టున్నావా?
ఓ మెంటలోడా, ఓ మెంటలోడా.
తిట్టున్నావా? కోపం అవుతున్నావు ఇట్లా?
ఎన్ని గంటలకు పడ్డావు?
వాచ్ ఇంకోది.
అరే దేవుడా, ఎన్ని గంటలకు పడ్డావు?
ఎప్పుడు వాట అంటున్నావు?
ఆ, ఆ, ఆ.
వాచా? వాచా ఏంటిది?
ఏ హాస్పిటల్కి పోయిర్రు? ఏ హాస్పిటల్కి పోయిర్రు?
నీతో తలకాయ నొప్పి సిరి, నీకు ఎందుకు అర్థమైతలేదు?
ఎట్లా అయ్యింది? ఒక్క మాట ఫోన్ చేసి చెప్పు నాకు. పండుకుందిరా. లే.
ఓ నేను పండుకోను సిరి, నేను పండుకోను. నొప్పి లేస్తుంది. టాబ్లెట్ ఉంటాయా? టాబ్లెట్.
మామకు తెలుసా? మామకు తెలుసా?
బయట ఎవరు ఉండరు? దితి బయటకు పోయిందా?
అబ్బా జట్టి కాదురా బాబు. తిన్న దగ్గర పెట్టా ఏడవండి. పిచ్చి బాబా అసలు ఎందుకు ఇంత పరిచయం అనిపిస్తుంది? ఇంగో ఇక్కడ చూడు.
మామకు తెలుసా?
మామకు తెలుసా?
తెలియదు.
మరి ఎవరు తీసుకుపోయారు హాస్పిటల్కి? ఇవి ఇట్లా గట్టి అనిగా ఎవరు తీసుకుపోయిర్రు?
నేనే పోయినా. నేను మా దోస్తు ఇంకొక పిల్లగాడు పోయినా. ఎందుకు ఎందుకు ఏడుస్తున్నావు సిరి? ఏడవకు, ఏం తక్కువ అవుతుంది, తక్కువ అవుతుంది.
ఓ గుండెల్లో దాచుకున్న గాలిలోన నీ పేరు రాసుకున్న.
తక్కువ అవుతుంది, తక్కువ అవుతుంది, తక్కువ అవుతుంది, తక్కువ అవుతుంది, తక్కువైంది. Prank prank prank. నీకు ఎట్లా చూడు ఎట్లుంటుందో. ఏడుస్తానే తెప్పించాను.
ఓ కన్నులో నీ రూపమే దూరమైతే ఉంటుందా నా ప్రాణమే.
ఏడుస్తాను సిరి. కెమెరాలో ఆడియో కూడా కెమెరా ఉంది చీకటి లోపల.
కెమెరా కెమెరా ఏడుంది? నాన్న
నిజంగా ఇలా తెలుసా?
నిజంగా నొప్పి. సారీ సిరి, ఒకసారి అందరికన్నా నాకు లిప్స్టిక్ పెడతావు, నాకు లిప్స్టిక్ పెడతావు పాప. దా సిరి, ఏం కాదు. దా దా sorry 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 sorry
నేను రాను, బుక్ అయినా నేను రాను.
friends, book అయినా దగ్గర. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మీ ముందుకు మంచి ప్రాంక్తో వచ్చాను. ఎలా ఉందో
కాదు బావా, ఆమె ఫోన్ పడితే ఏడబడుతుంది చెప్పు.
కింద ఉంటుంది,
ప్రాంక్ తర్వాత ఆమె ఫోన్ పడితే ఏడబడుతుంది.
పడతలేదు కదా, పీసెట్ అడ్డమైంది. ఫ్రెండ్స్ నాకైతే ఏం చేయాలో అర్థం కాలేదు. హాస్పిటల్లో ఉండి ఒక మంచి ఆలోచించాను, దెబ్బ తాకినట్టు. ఫ్రెండ్స్ హాస్పిటల్లో ఉండి ఒక ప్రాంక్ చేద్దామని ఆలోచించి మధ్యాహ్నం ఇంటికి వచ్చి ప్లాన్ చేశాను. ప్రాంక్ ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి.
కాదు బావా, ఎప్పుడైనా కానీ ఇట్లా బ్లడ్ గురించి యాక్సిడెంట్ అలాంటివి చెయ్యొద్దు బావా, చూసి చెయ్యి కొంచెం.
నాకేం దొరకలే. అయితే ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఫ్రెండ్స్ నిజంగానే నేను అయ్యింది అనుకున్నా, అసలు ఎట్లా కట్టుకుని కావాలని అసలు కరెక్ట్ దెబ్బ తాకినట్టే కట్టుకుండు. అసలు ఏం పెట్టినా దాంట్లో?
కుంకుమ మీరు పడుకొని ఉన్నారు ప్లాస్టరు. ఫ్రెండ్స్ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Okay bye.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం, నువ్వు.